స్తోత్రం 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 స్తోత్రం. హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. స్తోత్రం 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 స్తోత్రం. హల్లెలూయా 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 హల్లెలూయా. స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవా నీకే స్తోత్రం స్తోత్రం స్తోత్రం. హల్లెలూయా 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 హల్లెలూయా. నీకే స్తోత్రం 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 స్తోత్రం. హల్లెలూయా.
అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం కోతకాల దినములివి తండ్రి నీ ఆత్మతో నింపుమా. అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం కోతకాల దినములివి తండ్రి నీ ఆత్మతో నింపుమా. మండే అగ్నిల్లెరా దేవా, అన్య భాషలతో అభిషేకించు. ఎస్సే గాలల్లే నన్ను తాకుమా, జీవనది వలె ప్రవహించుమా. మండే అగ్నిల్లెరా దేవా, అన్య భాషలతో అభిషేకించు. అభిషేకాలల్లే నన్ను తాకుమా, జీవనది వలె ప్రవహించుమా. ఎముకల లోయలోన గొప్ప సైన్యమునే చూడగా, నీ అధికారం దయచేయుమా, జీవములోకి ప్రవహించెదా. ఎముకల లోయలోన గొప్ప సైన్యమునే చూడగా, నీ అధికారం దయచేయుమా, జీవములోకి ప్రవహించెదా. మండే అగ్నిల్లెరా దేవా, అన్య భాషలతో అభిషేకించు. గాలల్లే నన్ను తాకుమా, జీవనది వలె ప్రవహించుమా. మండే అగ్నిల్లెరా దేవా, అన్య భాషలతో అభిషేకించు. గాలల్లే నన్ను తాకుమా, జీవనది వలె ప్రవహించుమా. కర్మెలు కొండపైన గొప్ప మేఘమై ఆవరించగా, అహాబు భయపడిన అగ్ని వర్షము కుమ్మరించుమా. కర్మెలు కొండపైన గొప్ప మేఘమై ఆవరించగా, అహాబు భయపడినా అగ్ని వర్షము కుమ్మరించుమా. మండే అగ్నల్లే నా దేవా, నా భాషలతో అభిషేకించు. అభిషేకాలల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా. మండే అగ్నల్లే నా దేవా, అన్య భాషలతో అభిషేకించు. అభిషేకాలల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా. సీనాయి పర్వతమందు అగ్ని పొదలల్లే నిన్ను చూడగా, ఓ ఇశ్రాయేలు దైవమా, మాతో కూడా ఉన్నవాడా. సీనాయి పర్వతమందు అగ్ని పొదలల్లే నిన్ను చూడగా, ఓ ఇశ్రాయేలు దైవమా, మాతో కూడా ఉన్నవాడా. అంటే అగ్నల్లే నా దేవా, అన్య భాషలతో అభిషేకించు. అభిషేకాలల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా. అంటే అగ్నల్లే నా దేవా, అన్య భాషలతో అభిషేకించు. అభిషేకాలల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా. అంటే అగ్నల్లే నా దేవా, అన్య భాషలతో అభిషేకించు. అభిషేకాలల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా. మండే అగ్నల్లే నా దేవా, అన్య భాషలతో అభిషేకించు. అభిషేకాలల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా. మండే అగ్నల్లే నా దేవా, అన్య భాషలతో అభిషేకించు. అభిషేకాలల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా. మండే అగ్నల్లే నా దేవా, అన్య భాషలతో అభిషేకించు. అభిషేకాలల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా. జీవనది వలనే ప్రవహించుమా. ఆరాధన స్తుతి ఆరాధన, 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 ఆరాధన స్తుతి ఆరాధన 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 ఆరాధన స్తుతి ఆరాధన. అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం కోతకాల దినములివి తండ్రి నీ ఆత్మతో నింపుమా. అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం కోతకాల దినములివి తండ్రి నీ ఆత్మతో నింపుమా. మండే అగ్నిల్లే నా దేవా, భాషలతో అభిషేకించు. కాలల్లే నన్ను తాకుమా, నీ వంటలోనే ప్రవహించుమా. మండే అగ్నిల్లే నా దేవా, ఆయా భాషలతో అభిషేకించు. కాలల్లే నన్ను తాకుమా, నీ వంటలోనే ప్రవహించుమా. అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం కోతకాల దినములివి తండ్రి నీ ఆత్మతో నింపుమా. అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం కోతకాల దినములివి తండ్రి నీ ఆత్మతో నింపుమా. అండయక్కల్లే నా దేవా, అన్య భాషలతో అభిషేకించు.
నన్ను తాకుమా, జీవనది వలె ప్రవహించుమా. దేవా, అన్య భాషలతో అభిషేకించు, నది వలె ప్రవహించుమా, జీవనది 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 వలె ప్రవహించుమా.
మండే అగ్నిల్లెరా దేవా,
దేవా, అన్య భాషలతో అభిషేకించు, ఎగసే గాలెల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా.
అందరు రెండు చేతులు పైకి ఎత్తుదాం అలాగే.
ఎగసే గాలెల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా.
మండే అగ్నిల్లెరా దేవా,
జీవగ్నిల్లే దేవా, అన్య భాషలతో అభిషేకించు, ఎగసే గాలెల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా.
భాషలతో అభిషేకించు, అంత్యకాల అభిషేకం సర్వజనుల
అభిషేకం సర్వజనుల కోసం, కోతకాల దినములివి, తండ్రి నీ ఆత్మతో నింపుమా. అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం, కోతకాల దినములివి, తండ్రి నీ ఆత్మతో నింపుమా.
అభిషేకం
కోతకాల దినములివి, తండ్రి నీ ఆత్మతో నింపుమా.
అంత్యకాల
అభిషేకం సర్వజనుల కోసం, కోతకాల దినములివి, తండ్రి నీ ఆత్మతో నింపుమా.
రెండు చేతులు పైకెద్దాం అలాగే. అందరు కూడా రెండు చేతులు పైకెత్తి అలాగే. యేసయ్యా, ఈ అంత్యకాలంలో నా మీద నీ ఆత్మను కుమ్మరించు ప్రభు.
అంత్యకాలంలోని అభిషేకముతో కుమ్మరించు ప్రభు.
కుమ్మరించండి యేసయ్యా.
కోతకాలము కోత ఎంతో ఉంది నాయన.
అవును ప్రభా.
అది కొయ్యాలంటే ప్రభు నీ అభిషేకం లేకుండా కోయలేము నాయన.
అవును యేసయ్యా.
నీ ఆత్మ లేకుండా మేము వెళ్ళలేం ప్రభా.
అవును ప్రభా.
అయ్యా నీ అభిషేకముతో మమ్మల్ని నింపమని అడుగుదాం అందరికాడ.
నింపండి యేసయ్యా.
అయ్యా నీ అభిషేకముతో నన్ను నింపు ప్రభా.
నింపు ప్రభా.
ఈ రోజు ఆయిల్ ఎనర్జీ సర్వీస్ విషయంలో అయ్యా ఇలా ఆయిల్ ఎనర్జీ సర్వీసులో ప్రభా నీ అభిషేకముతో మమ్మల్ని నింపండి ప్రభా.
నింపండి యేసయ్యా.
అయ్యా మండే అగ్ని వల్ల నన్ను చేయండి నాయన.
చేయండి యేసయ్యా.
అన్ని భాషలతో నన్ను అభిషేకించండి అయ్యా.
అభిషేకించండి ప్రభా.
అయ్యా జీవనది వలె ప్రవహిస్తుందని కృపణ చేయనయ్యా.
ప్రవహింప చేయండి ప్రభా. నీకు స్తోత్రం యేసయ్యా.
ఎండిన ఎముకల్లోకి నాకు లోయల్లోకి జీవాన్ని విడుదల చేయనయ్యా.
జీవించిన దేవుడు. Yes lord.
అయ్యా నీ పరలోక అధికారాన్ని నాకు దయచేయి ప్రభువా.
దయచేయి యేసయ్యా.
నా మీద నీ అగ్ని వర్షాన్ని కుమ్మరించు నాయన.
కుమ్మరించండి ప్రభా.
అయ్యా కర్మెలు కొండపైన వచ్చిన మేఘమా మా మీదకి రండి దేవా.
రండి దేవా.
అయ్యా అహాబు భయపడేటట్టు చేసిన మేఘమా, ఈ లోకములో మా మీద ఏర్పాటు చేసిన సాతాను భయపెట్టే మేఘమా మా మీదకి రానాయన.
రండి యేసయ్యా.
అగ్ని వర్షం కుమ్మరించు ప్రభువా.
కుమ్మరించండి ప్రభా.
అయ్యా సీనాయి పర్వతం అగ్ని పదవలి మమ్మల్ని వాక్యంతో మీరు దర్శించండి నాయన.
దర్శించండి యేసయ్యా.
ఇశ్రాయేలు దైవమా మాతో మీరుండండి నాయన.
ఉండండి యేసయ్యా.
అడుగుదామా అంత్యకాల అభిషేకం నాకు దయచేయమని అడుగు.
దయచేయండి ప్రభా.
ప్రభా ఇదిగో ఎంత దినంలో సర్వజనులు నా ఆత్మ కుమ్మరిస్తానన్నావు నాయన.
అవును యేసయ్యా.
నాకు అన్య భాషలు లేవు నాయన.
అన్య భాషలు దయచేయండి ప్రభా.
అయ్యా నేను బాప్తిసం పొందాను కానీ పరిశుద్ధాత్మ బాప్తిసం అగ్ని బాప్తిసం నాలో లేదు ప్రభా.
అవును యేసయ్యా.
నాకు అగ్ని బాప్తిసం పరిశుద్ధాత్మ బాప్తిసం కావాలి ప్రభా.
కావాలి యేసయ్యా.
అయ్యా ఇదిగో నేను దేని మీద జయించాలంటే నీ అభిషేకము కావాలి నాయన.
అవును ప్రభా.
సాతాన్ని జయించాలని అభిషేకము కావాలి ప్రభా.
అవును యేసయ్యా.
అయ్యా రెండు పళ్ళ ఆత్మతో నన్ను నింపు నాయన.
నింపండి ప్రభా.
నూతన అభిషేకముతో నింపు నాయన.
నింపండి యేసయ్యా.
అయ్యా నూతనమైన ప్రత్యక్షతలతో నన్ను నింపు ప్రభా.
నింపండి యేసయ్యా.
నన్ను నీలాగా నన్ను మార్చు నాయనా.
మార్చుకొనండి ప్రభా.
అడుగు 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 ఒక్క నిమిషం.
హల్లెలూయా. మార్చండి యేసయ్యా.
కొలత లేని ఆత్మతో నన్ను నింపు ప్రభా.
నింపండి యేసయ్యా.
కొలత లేని ఆత్మతో.
కొలతలేని ఆత్మతో నింపండి ప్రభా.
యోహాను మూడు ముప్పై నాలుగు అన్నాడు, కొలత లేని ఆత్మను అడిగి ధారాళంగా ఇస్తానని చెప్పాడు ఆయన.
నన్ను నింపండి నా ప్రభా. అవును యేసయ్యా.
నాకు కొలత లేని ఆత్మ కావాలయ్యా.
ఆత్మను అనుగ్రహించండి ప్రభా.
ఆస్తి అంతస్తులు కాదు, నేను చెప్తున్నాను, మేడ మిద్దెలు కాదు, ఒంటి నిండా బంగారం కాదు.
అవును ప్రభా. అవును యేసయ్యా. అవును ప్రభా.
దేవుడి దగ్గరకు వచ్చి నువ్వు అడగవలసింది ఏంటో తెలుసా? ఆ కొలత లేని ఆత్మ, కొలత లేని అభిషేకం అడిగితే.